Hi hello అండి, మీరు చూస్తున్న ప్లేస్ వచ్చేసి సామర్లకోటలోని భీమేశ్వర స్వామి ఆలయం. లాస్ట్ శనివారం మేమైతే ఈ ఆలయానికి వచ్చాము. మేము వచ్చే టైంకి గుడి తలుపులు అయితే క్లోజ్ చేసి ఉన్నాయి. గుడి చుట్టూ ఉన్న ప్లేస్ని అయితే చూసుకొని బయట నుంచి దేవుడి దండం పెట్టుకొని వెళ్దాం అనుకున్నాం. ఫస్ట్గా అయితే మనం కాలభైరవుని దర్శనం చేసుకున్నాక ఆలయంలో శివుడిని అయితే దర్శనం చేసుకోవాలంటండి. కనిపిస్తున్న మెట్ల మార్గం ఆలయంలోని పై అంతస్తులో శివుడిని అయితే దర్శనం చేసుకోవడానికి ఉన్నాయి. ఇది పంచారామ క్షేత్రాల్లో ఒకటి. ఇక్కడ రోజు భోజనం ఫెసిలిటీస్ అయితే ఉంటాయండి. అన్నదానం అయితే జరుగుతూ ఉంటుంది. ఇక్కడ స్నానవాటిక ఉంటుందండి. ఇక్కడ స్నానాలు ఆచరించి శివ శివాలయంలో దేవుడిని అయితే దర్శనం చేసుకోవాలి. గుడికి అయితే నాలుగు ద్వారాలు ఉంటాయండి. మీరు చూసే ద్వారం వెనకతల ద్వారం. గుడి చుట్టూ అయితే ఇలా పచ్చగా గార్డెనింగ్ అయితే ఉంటుందండి. ప్రశాంతమైన వాతావరణం అయితే ఇక్కడ కనిపిస్తుంది. ప్రత్యేక రోజుల్లో అయితే ఇక్కడ ఇంత ఖాళీగా అయితే కనిపించదు, జనాలతో రద్దీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching. ఈ ప్లేస్లోనేనండి అన్నదానం అయితే జరుగుతుంది.